కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరు భూగర్భంలో బెలం బెల్లం నోటో స్వరలో ఒక స్వరలో ఆదిశేషుడు స్వయంభు నేల తాకిడితో తయారయ్యి భూమిని మోసినట్టుగా ఉన్న పడిగలు చూడండి ఎన్నో పడగలు కోరలతో ఉన్నాడు పెట్టుకో చూడండి సాక్షాత్తు శివుడు శివలింగం చూడండి సాక్షాత్తు శివుడే శివలింగం తెలిసింది ఇక్కడ ఇక్కడి నుంచి ఇక్కడ నుంచి చిటుక చిట్టుకు నీళ్లు పడి శివలింగం మీద పడి ఇది చిన్న బెజ్జం కూడా పడది ఈ బెజ్జం ఏంటంటే చూపెట్టం మరి లైడ్జీ పెట్ట బెజ్జం పడి శివలింగం మీద చిటుకు చిటుకు నీళ్లు పడుకుంటా నేల తాకిడికే బెజ్జం పడుతుంది సాక్షాత్ శివుడు బాగా చూడండి అరవ സാക്ഷാത്ത് ശിവഡോ എവലിംഗം ജൈ ശ്രീരാമ ഓം നമ ശിവായ ഓം നമ ശിവയ ഓം നമ ശിവയോ സാക്ഷാത്ത് പരമാത്മഡ നെല താക తెలవ ఎంతో మహాత్ములు దైవశక్తి ఎంతో విచిత్రంగా ఉంటుంది మనం ఇల్లు కొన్ని పిల్లర్లు పెట్టి ఎన్నో కష్టాలు ఎంతో గట్టిగా కడతాం ఇప్పుడు ఈ అనేది ఈ గృహాలనేది అనేది చూడండి ఏ పిల్లర్లు ఏం అడ్డులు అంత దైవ సంకల్పంతో ఉంది